Ram Talk తిరిగి స్వాగతం. శశి థరూర్, అఫ్కోర్స్ ఈయన పేరు తెలియని వాళ్ళు ఎవరుండరు. అద్భుతమైన వక్త ఇంగ్లీష్లో. అసలు ఆ పదాలు మనం ఎప్పుడు వినం కూడా, మనకు కూడా అర్థం కాదు కొన్ని కొన్ని పదాలు. ఐక్యరాజ్య సమితి అండర్ సెక్రటరీ జనరల్గా చేశాడు. సరే, 3 సార్లు తిరువనంతపురం నుంచి ఎంపీగా ఎన్నికవుతున్నాడు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ ప్రతినిధిగా టీంకి నాయకత్వం వహించాడు. చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇటీవల కాలంలో కాంగ్రెస్లో భిన్న స్వరాలు వినిపిస్తున్నాడు. అయినా కాంగ్రెస్ అధినాయకత్వం ఆయన మీద ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇది క్లుప్తంగా. కానీ ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ముఖ్యంగా డైరెక్ట్గా నెహ్రూ గాంధీ కుటుంబాన్ని విమర్శించటం, రాహుల్ గాంధీకి బాణాలు తగిలేటట్టుగా సంధించటం, చాలా చాలా డైరెక్ట్గా అటాక్ చేసినట్టే నెహ్రూ గాంధీ కుటుంబాన్ని. ఏం జరిగింది అసలు? ప్రాజెక్ట్ సిండికేట్, ఇది ఒక న్యూస్ పోర్టల్. దాంట్లో ఒక ఆర్టికల్ రాశారు ఈయన. చాలామంది రాస్తుంటారు పెద్ద పెద్ద వాళ్ళు. ఈయన ఒక ఆర్టికల్ రాశాడు. ఆయన ఆర్టికల్ సారాంశం ఏంటంటే, పొలిటికల్ డైనాస్టీస్, రాజకీయ వారసత్వ కుటుంబాలు ఏదైతే ఉన్నాయో అవి భారత్లో ప్రజాస్వామ్యాన్ని నాశనం చేస్తున్నాయని చెప్పాడు. ప్రజాస్వామ్యానికి పెనుముప్పు ఈ పొలిటికల్ డైనాస్టీస్ అని చెప్పాడు. దానికి ఉదాహరణగా మొట్టమొదట్లోనే ఆర్టికల్లో కోట్ చేసిందే నెహ్రూ గాంధీ కుటుంబాన్ని డైరెక్ట్గా. గత మరి స్వాతంత్రోద్యమం పేరుతోటి నెహ్రూ గాంధీ కుటుంబం ఇన్ని దశాబ్దాలు కూడా రాజకీయాల్ని ఏలటమే కాదు, రాజకీయాల్లో నాయకత్వం వాళ్ళ జన్మతా హక్కు అని చెప్పి భావిస్తూ ఉంది. డైరెక్ట్ అటాక్, ఎక్కడా కూడా సెకండ్ దీంట్లో మనం ఇది కావడానికి లేదు. ఆ భావన తను క్రియేట్ చేసిన భావన ఇవాళ ప్రతి పార్టీలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి స్థాయిలో కూడా వ్యాప్తి చెందింది.
దీనివల్ల ఒక నెహ్రూ గాంధీ కుటుంబమే కాదు, మొత్తం భారత రాజకీయ వ్యవస్థ అంతా ఈ డైనాస్టీలతోటి నిండిపోయింది. ఉదాహరణలు చాలా ఇచ్చాడు ఆయన. ఉదాహరణకి నెహ్రూ గాంధీ కుటుంబం, బిజు పట్నాయక్ కుటుంబం, బాల్ థాక్రే కుటుంబం, ములాయం యాదవ్ కుటుంబం, రామ్ విలాస్ పాస్వాన్ కుటుంబం, అబ్దుల్లాస్, బాదల్స్, కేసీఆర్, కరుణానిధి ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చాడు. మిస్ అయినవి చాలా ఉన్నాయి. ఇంకా ఆంధ్రాలో 2 కుటుంబాలు దీంట్లో రాలేదు. అట్లానే లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం రాలేదు దీంట్లో. అట్లానే శరద్ పవార్, ముఫ్తీలు వీళ్ళందరూ రాలేదు. సరే, అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే కొన్ని అట్లా అన్నీ 100% దాని కాదు, కానీ ఒక ఇది ఇచ్చాడు. దాంతోపాటు ఇంకొకటి కోట్ చేశాడు. రీసెంట్ ఇన్వెస్టిగేషను ఏం చెప్పింది అని చెప్పి మొత్తం 149 కుటుంబాలు ఈ పొలిటికల్ డైనాస్టీసు ఒకరికన్నా ఎక్కువ సభ్యుల్ని అసెంబ్లీలో ఉంచిందట, ఉన్నారట. అంటే ఒకే అసెంబ్లీలో ఇద్దరు ముగ్గురు కూడా ఉండటం జరిగిందనమాట. అలా అటువంటి 149 కుటుంబాలు ఉన్నాయట. ఎవరిని వదిలిపెట్టలేదు. మోడీ క్యాబినెట్లో కూడా 11 మంది కేంద్ర మంత్రులు ఇదే పద్ధతిలో డైనాస్టీ కుటుంబాలు, 9 మంది ముఖ్యమంత్రులు డైనాస్టీ కుటుంబాలు. 2009 ఎన్నికల లెక్కల ప్రకారంగా పార్లమెంటు సభ్యుల్లో 2/3 వంతు డైనాస్టీ కుటుంబాలు. మహిళలు పార్లమెంటు సభ్యులవుతున్న వాళ్ళలో 70% డైనాస్టీ కుటుంబాలు. ఇక ఎవరిని వదిలిపెట్టలే ఆయన. అలాగే పిల్లలు లేని వాళ్ళు, వారసత్వం ప్రకటించడానికి వీలు లేకుండా పిల్లలు కనని వాళ్ళు, మమతా బెనర్జీ, మాయావతి వాళ్ళు కూడా వాళ్ళ నెవ్యూస్ని తీసుకొచ్చి రాజకీయాల్లో వారసులుగా ప్రకటించుకున్నారు. సో ఎవ్వరూ కూడా ఇవాళ ఈ భారతీయ రాజకీయ వ్యవస్థ అంతా ఈ పొలిటికల్ డైనాస్టీస్ తోటి కుళ్ళిపోయిందని చెప్పి చెప్పాడు. దీనికి కారణాలు కూడా చెప్పాడు. దీనికి కారణాలు ఒకటి, నంబర్ 1 ఒకటేంటంటే కుటుంబ బ్రాండ్ తోటి పోటీ చేస్తే అది ఒక అదనపు వాల్యూ ఎడిషను అభ్యర్థికి. తర్వాత తను పాత వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఈ ఫ్యామిలీ కనెక్షన్స్ కానీ ఏదైనా కూడా అన్నీ తనకు ఉపయోగపడతాయి. ఫైనాన్షియల్ అడ్వాంటేజ్ కూడా ఉంటుంది, దానివల్ల ఆ నెట్వర్క్స్ కూడా వాళ్ళకి తెలుస్తాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్యూడల్ మెంటాలిటీ ఏదైతే ఉందో జమీందారీ కుటుంబాలనో లేకపోతే ఇంకోటో అదే పద్ధతిలో ఇవాళ ఈ నెపో కిడ్స్ కూడా ఉన్నారనేది తను చెప్పిన సారాంశం. అంతవరకే కాదు, దానికి ఇంకొక మాట కూడా యాడ్ చేశాడు. అసలు ఇది ఇవాళ this sense of entitlement, ఈ విధమైన హక్కు అనేటువంటి దాని వల్ల రావటం వలన ఏమైపోయిందంటే ఎంత శక్తివంతమైపోయిందంటే కనీసం తను ఇవాళ ఎవరైతే అదే దీంట్లో నుంచి వచ్చి ఎన్నో ఎన్నికల్లో ఫెయిల్ అయిపోయినా కూడా, ట్రాక్ రికార్డు వరస్ట్గా ఉన్నా కూడా నాయకత్వం వాళ్ళ హక్కు అని భావిస్తూ ఉన్నారు. డైరెక్ట్ రాహుల్ గాంధీ మీద అటాక్. ఆయనే కదా ఫెయిల్ అయింది, పాస్ట్ ట్రాక్ రికార్డు బాగలేంది ఆయనే కదా. సో డైరెక్ట్గా రాహుల్ గాంధీని ఉద్దేశించి అటాక్ చేయటం అంటూ జరిగింది. ఇది చాలా ఇది. దీంతో పాటు ఆయన చెప్పింది ఏంటంటే ఈ వారసత్వ హక్కు భారతీయ ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. సంస్కరణలు కూడా సజెస్ట్ చేశాడు. ఆయన చెప్పింది ఏంటంటే ఈ మోడీకి కూడా తగులుతుంది అది. ఆయన చెప్పింది ఏంటంటే దీనికి ఒక సంస్కరణ 2 టర్మ్స్ ఆఫీస్ తీసుకురావటం, ఇంకొక సంస్కరణ అంతర్గత ప్రజాస్వామ్య ఎన్నికలు, పార్టీ లోపల అంతర్గత ఎన్నికలు సరైన పద్ధతిలో నిర్వహించటం. ఎందుకంటే ఈయన మల్లికార్జున్ ఖార్గే మీద పోటీ పెట్టినా కూడా మొత్తం టోటల్గా అసలు ఆ ఫెయిర్ ఎలక్షన్ ప్రొసీజర్ జరగలేదు, అది ఆయన ఉద్దేశం. ఇట్లా ఆయన సంస్కరణల దాంట్లో ఓటర్లలో చైతన్యం తీసుకురావటం అంటే ఒక జనరల్గా మాట్లాడాడు, కానీ అందుట్లో నెహ్రూ కుటుంబాన్ని రాజీ లేకుండా విమర్శించాడు. కానీ కాంగ్రెస్ భరిస్తుందా దాన్ని? రాజకీయాల్లో ఈ కుటుంబ వ్యాపారం ఉన్నంత వరకు ఆయన మాటిన మాటలు ఎంత పదునుగా ఉన్నాయి చూడండి. కుటుంబ వ్యాపారం, ఫ్యామిలీ బిజినెస్ ఉన్నంత వరకు కూడా of the people, for the people, by the people government అనేటువంటి కాన్సెప్ట్ అనేది అసలు దానికి విలువ లేకుండా పోతా ఉంది. ఇది ఆయన చెప్పిందండి. చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈయన్ని సస్పెండ్ చేయకుండా మామూలు కంటిన్యూ చేస్తుందా? ఎవరైనా ఆలోచించుకోండి. కాంగ్రెస్ మనస్తత్వం తెలుసు కాబట్టి ఇన్నాళ్ళ నుంచి ఏంటి, డైరెక్ట్గా వాళ్ళని అటాక్ చేయకపోయినా వైలెన్స్, పార్టీ డిసిప్లైన్ అతిక్రమించాడని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు డైరెక్ట్గా కాంగ్రెస్ ఒక నెహ్రూ గాంధీ కుటుంబాన్ని విమర్శించిన తర్వాత ఏ ఒక్క వ్యక్తిని కాంగ్రెస్ ఉపేక్షించదు. ఇది జరగబోతుంది, ఖచ్చితంగా జరగబోతుంది. మరి శశి థరూర్ ముందున్నటువంటి దారులు ఏమన్నాయి, ప్రత్యామ్నాయాలు? నాకైతే రెండే కనపడుతున్నాయి ప్రస్తుతానికి. It is a developing story. ఒకటి నెంబర్ 1, కాంగ్రెస్ స్పందన ఏంటో చూడాలి. స్పందన అయితే నా ఒపీనియన్ అదే, ఆయన ఖచ్చితంగా సస్పెండ్ చేయటం జరుగుతుంది. ఆయన ముందున్న దారులు ఏంటంటే, ఒకటి ప్రాంతీయ పార్టీని స్థాపించటం, కేరళ వరకు. ఎందుకంటే కేరళ వరకు ఆయన ఫ్యాక్టర్ని తీసేయలేం. తిరువనంతపురం నుంచి 3 సార్లు ఎంపీగా ఎన్నికవుతున్నాడు. కేవలం కాంగ్రెస్ పార్టీ అని అనుకోవద్దు. ఆయనకి వ్యక్తిగత పలుకుబడి కూడా అర్బన్ ఓటర్స్లో అయితే విపరీతంగా ఉంది, దాంట్లో డౌటే లేదు. పర్టికులర్గా he belongs to Nair community, very powerful community in Kerala. So ఏం జరుగుతుంది అనేది నేను చెప్పలేను, కానీ ప్రాంతీయ పార్టీ పెట్టే అవకాశం ఒకటి ఉంది, లేదు అంటే బీజేపీలో చేరే అవకాశం ఉంది. ఈ రెండే ప్రత్యామ్నాయాలు ఉన్నాయి ఆయనకి, ఇంక వేరే అవకాశమే లేదు. అదే కనుక జరిగేటట్టయితే కేరళ రాజకీయాల్లో పెనుమార్పులు సంభవిస్తాయి, పెనుమార్పులు సంభవిస్తాయి. ఉదాహరణకి పోయిన 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 3 లోక్సభ స్థానాల్లో చాలా గణనీయమైన ఓట్ల పర్సంటేజ్ తెచ్చుకుంది. త్రిశూర్ కాక నేను చెప్పేది, త్రిశూర్ వదిలిపెట్టండి, అక్కడ గెలవటం జరిగింది. తిరువనంతపురంలో 35.5% ఓట్లు వచ్చినాయి. కేవలం 16,000 ఓట్ల తేడాతో శశి థరూర్ మీద ఓడిపోయింది. అట్టింగల్ 31.6% వచ్చింది. అల్లప్పూజ ఎప్పుడూ లేనిది అలప్పిలో 28.3% ఓట్లు వచ్చినాయి. నేను కొన్నే కోట్ చేశాను. సో పరిస్థితులు ఎలా మారబోతున్నాయి అనేది చెప్పలేం. ఖచ్చితంగా ఇది కాంగ్రెస్కి నష్టం చేయబోతుంది. ఒకటి గ్యారంటీ అయింది దీంతో ఏంటంటే, ఇదే జరిగితే బీజేపీని అసలు అసెంబ్లీకి అడుగు పెట్టమని చెప్తున్నారు కదా. మొన్న పోయిన లోక్సభ ఎన్నికల ప్రకారంగా అయితే 11 అసెంబ్లీలో స్పష్టమైన మెజార్టీ వచ్చింది బీజేపీకి. అంతకన్నా ఎక్కువతోటి అసెంబ్లీలో బీజేపీ అడుగుపెట్టే అవకాశం ఉంది. శశి థరూర్ పరిణామాలను బట్టి, కాంగ్రెస్లో ఉన్న కేడర్ ఏ విధంగా రియాక్ట్ అవుతారన్న దాన్ని బట్టి రాజకీయాల సమీకరణలు ఉంటాయి. ఇది ఇప్పుడు చెప్పే బదులు ఒక కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. ఇది డెవలపింగ్ స్టోరీ. కాంగ్రెస్ ప్రతిస్పందన ఇంతవరకు అఫీషియల్గా రాలేదు. ఆ ప్రతిస్పందన వచ్చిన తర్వాత వచ్చే పరిణామాలను బట్టి మనం ఒక స్పష్టత వస్తుంది దీంట్లో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.